అయ్యా దేవుడిచ్చిన ప్రసాదం అనుకుని నలుగురిని కన్నాను ముగ్గురికి పెళ్లి చేయగలిగానయ్యా ఈ ఊరు ఏమిచ్చినా మీరు తీసుకుంటారు కదయ్యా ఇది మిగిలిపోయింది తమరే ఏదో చెయ్యండి అయ్యా స్త్రీ ఇంత గొప్ప భర్త పిల్లలు చాలా ఆనందంగా ఉందండి కానీ నాకు ఒకటే లోటు మన తర్వాత మన పిల్లల్ని చూసుకోవడానికి వీళ్ళకొక అన్నయ్య కావాలండి అచ్చం మీ పోలికలతో వీళ్ళకొక అన్నయ్యని కందామండి నువ్వు అడుగుతే కాదనగలనా ఆయుడెక్కడా వస్తున్నా నీకు ఇదే సరైన సమయం పర్లేదంట అడగరా నీకంటూ ఏమి ఇవ్వలేదు నువ్వు అడగలేదు చెప్పరా మా అన్నకు నాకు పడట్లేదయ్యా తోడ పుట్టిన వాడిని చాలా సహించాను అడ్డమైన దానాలు చేసి ఆస్తి మొత్తం పోగొట్టాడు ఇప్పుడు ఏం కావాలరా కొద్దిగా ఈ కత్తి తీసుకొని వాడిని చంపి పెట్టండి అయ్యా గుర్తుంచుకో ఈ నాయుడి కొడుకు నీ కుటుంబం పాలిట సైనేనిగా మారబోతున్నాడు నిన్ను నీ కొడుకునే ఆడికి పుట్టబోయ కొడుకునే అందర్నీ అందర్నీ లేపేస్తా ఏం జరిగింది మీరు హత్య చేసినట్టు ఇప్పుడే సమాచారం అందింది తగిన సాక్ష్యాధారాలు పరిశీలించిన పిమ్మట మీకు యావజ్జీవ కారాగార శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధిస్తూ అరెస్ట్ చేస్తున్నాం అయ్యగారు నా కోసం చేసిన త్యాగాన్ని హత్యంటుందా మీ చట్టం ఇది ఎక్కడ న్యాయం మనిషికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే అరెస్ట్ చేస్తారా ఏ దేశంలో ఉంది చట్టం నన్ను ఏం చేయమంటారు రాయుడు గారు తొమ్మిదో తరగతి చదివి ఊర్లో గాలికి తిరుగుతున్నా నన్ను మీ మనిషి ఒకడు పోలీస్ స్టేషన్లో ఉండాలని నన్ను ఎస్ఐన్ చేశారు సాటి మనిషిని స్వేచ్ఛగా హత్య చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నాం మనం మీరు చేసిన ఈ గొప్ప పనిని అర్థం చేసుకునే సంస్కారం విజ్ఞత విజ్ఞానం మాకు లేవు సార్ మాకు లేవు ఎలా ఉండీ బిడ్డలతో నేను పోతాను అయ్యో ఈ పాడు సమాజం నిన్ను మనం శాంతిగా బతకని వాళ్ళు ఇంతమంది పిల్లల్ని చూసుకుంటు భర్త లేకుండా ఎలా బతకగలం ఈ రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళను నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న ఆ సమాధిలోంచి అయినా లేచ